నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో దేశవ్యాప్తంగా మణిపూర్లో జరిగినటువంటి హింస, మరోవైపు మణిపూర్లో జరిగినటువంటి ఘటనల పట్ల పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. అనేక అంశాలు వివాదాస్పదంగా మారాయి. ఇట్లాంటి సందర్భాల్లో మణిపూర్ పైన బీజేపీ గత కొంతకాలంగా ఒక భిన్న వైఖరితో, మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ మౌనం వహిస్తున్నారు. దాన్నే ఇవాళ Congress పార్టీ కూడా టార్గెట్ చేస్తుంది. ఇటు ఇవంతా కూడా ప్రతిపక్ష పార్టీలు, మణిపూర్లో ఉన్నటువంటి పార్టీలు, లేకుంటే దేశమంతా ఉన్నటువంటి ఇండియా కూటమి పెద్ద ఎత్తున మణిపూర్ని టార్గెట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా బీజేపీ పార్టీలో కూడా కొంత పెద్ద ఎత్తున చిచ్చు రేపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మణిపూర్లో ఇంకా హింస ఒక దిక్కున కొనసాగుతూనే ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రస్తుతం మణిపూర్లో అరవై వేల కేంద్ర బలగాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల ఇంకా గొడవలు జరుగుతూనే ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు హింసని ఆపలేని బలగాలు మాకెందుకంటూ కూడా వాటిని వెనక్కి తీసుకోండి అంటూ మణిపూర్ బీజేపీ ఎమ్మెల్యే రాజ్ కుమార్ ఇమో సింగ్ సోమవారం కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షాకు లేఖ రాశారు. సో ఈ లేఖ ప్రస్తుతం సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది. మరోవైపు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అంటే బీజేపీలోనే బీజేపీ ఎమ్మెల్యేని ఇవాళ అమిత్ షా పైన తిరగబడుతున్నటువంటి పరిస్థితి. అంటే రెండు వర్గాల మధ్య చెలరేగిన గొడవలతో మణిపూర్ మొన్నటి వరకు అట్టుడికిందని చెప్పాలి. దాడులు ప్రతిదాడులతో ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. దీనిని అరికట్టి రాష్ట్రంలో శాంతిని నెలకొల్పేందుకు కేంద్ర ప్రభుత్వం సైనిక బలగాలను పంపించింది. అస్సాం రైఫిల్ సహా వివిధ విభాగాలకు చెందినటువంటి అరవై వేల మంది సైనికులు ప్రస్తుతం రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కొన్ని చోట్ల హింస ఇంకా ఆగడం లేదు. మరోవైపు దీన్నే ఇవాళ బీజేపీ ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నారు. ఇక గొడవలు చెలరేగుతున్నప్పుడు అడ్డుకోవాల్సినటువంటి బలగాలు మౌనంగా ఉండి ప్రేక్షక పాత్ర వహి వహిస్తున్నప్పుడు ప్రేక్షకుడిలా మిగిలిపోతున్నాయంటూ కూడా ఆరోపించారు. అంటే మణిపూర్లో శాంతిని నెలకొల్పే విషయంలో కేంద్రం, కేంద్ర బలగాలు విఫలమయ్యాయని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే గొడవలు కానీ హింసను ఆపలేనప్పుడు ఆ బలగాలు మాత్రం మణిపూర్లో ఉండేది ఎందుకు అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలతో పొసగడం లేదంటూ అస్సాం రైఫిల్స్ బలగాలను మణిపూర్ నుంచి తరలించే ప్రయత్నం జరిగిందని గుర్తు చేశారు. ఇక అస్సాం రైఫిల్స్తో పాటుగా ఇతర బలగాలను కూడా వెనక్కి పిలిపించుకుంటే సంతోషిస్తామంటూ కూడా రాజ్ కుమార్ చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ విషయంలో సీఎంగా ఉన్నటువంటి బీరేన్ సింగ్ కూడా పూర్తి స్వేచ్ఛనివ్వాలని, బాధ్యత మొత్తం ఆయనకే అప్పచెప్పాలంటూ కూడా ఇవాళ బీజేపీ ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే డిమాండ్ చేయడం చూస్తుంటే ఖచ్చితంగా ఇవాళ అరవై వేల మంది అక్కడ బలగాలు పర్యవేక్షిస్తున్నా ఇంకా గొడవలు జరిగి ఇంకా శాంతి నెలకొల్పకపోతే ఇక కేంద్ర బలగాలు ఎందుకు అనే ప్రశ్న ఇవాళ స్పష్టంగా అందరి దృష్టిలో, అందరి మదిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. మరోవైపు ఖచ్చితంగా ఇప్పటికి కూడా ప్రధాని ఓవైపు రాజకీయంగా చూడటం, దాన్ని మౌనంగా ఉండటం, మరోవైపు ఆ ఘటనలకు, హింసాత్మక ఘటనలకు కూడా పులి స్టాప్ పెట్టకుండా ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇంకా కూడా రాజకీయాలు చేస్తుంది అనేది కూడా కొంత ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటువంటి సందర్భాల్లో సొంత పార్టీ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యేని ఇవాళ అమిత్ షాకు లేఖ రాసి బలగాలను విత్డ్రా చేసుకోమని చెప్పారు అంటే ఖచ్చితంగా సీరియస్నెస్ ఎంత మేర ఉందో ఇట్లా అర్థం చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మణిపూర్ విషయంలో బీజేపీ ఒక రాజకీయ అస్త్రంగానే ఖచ్చితంగా వాడుకుంటుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి సందర్భాల్లో మరి ఆ కేంద్ర బలగాలను బీజేపీ ఎమ్మెల్యేనే లెటర్ రాసినటువంటి నేపథ్యంలో మరి వెనక్కి తీసుకుంటుందా తీసుకోదా, ఏం చేస్తుంది కేంద్ర హోంశాఖ అని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మీరు కూడా కేంద్ర హోంశాఖ మణిపూర్ అంశంలో ఏం చేస్తుంది, మరి బీజేపీ ఎమ్మెల్యే లేఖ రాసినట్టుగా అరవై వేల మంది బలగాల్ని విత్డ్రా చేస్తుందా లేదా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.